అరే మినీ హైదరాబాద్ అని ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గాన్ని పిలుస్తారా? ఏరా ఇది ఒక క్వశ్చన్, అంత తెలియకుండా ఉంటావా? మినీ హైదరాబాద్ అంటే ఆంధ్రప్రదేశ్లో భీమవరం, ఆబ్వియస్లీ భీమవరాన్ని మినీ హైదరాబాద్ అంటారు. కాదురా, నువ్వు పప్పులో కాలెట్టావు. మినీ హైదరాబాద్ అంటే ఉండి నియోజకవర్గం. నువ్వు మరీనరా బాబు, ఎంత ఉండి కుర్రోడు అయితే మాత్రం ఉండి నియోజకవర్గాన్నే మాది మినీ హైదరాబాద్ అని చెప్పుకుంటున్నావు. భీమవరం రా మినీ హైదరాబాద్ అంటే. నేను కరెక్ట్గానే చెప్తున్నాను రా, రాబోయే పది పదిహేను సంవత్సరాలు కూటమి పొత్తు ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు, చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఎలక్షన్ ముందు కూడా వీళ్ళు ఇదే హామీ ఇచ్చి ప్రజలకి వెళ్ళారు కాబట్టి అంత మెజారిటీ ఇచ్చి ప్రజలను గెలిపించారు. సో అందుకని ఉండి నియోజకవర్గమే రాబోయే రోజుల్లో మినీ హైదరాబాద్. అయినా ఆ పదిహేను సంవత్సరాలు కూటమి ఉంటది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి మినీ హైదరాబాద్ భీమవరాన్ని తీసుకొచ్చి నువ్వు ఉండి నియోజకవర్గం అనడానికి సంబంధం ఏంట్రా? ఉంది, ఖచ్చితంగా ఉంది. రఘురామ కృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు అని చెప్పిన తర్వాత అందరిలో అపోహలు ఉన్నాయి. ఎంపీగా గెలిచినప్పుడు వైసీపీ పెట్టే టార్చర్ తట్టుకోలేక ఆయన ఢిల్లీకి వెళ్ళిపోయారు, లేకపోతే ప్రెస్ మీట్లోనే కనిపించేవారు, ప్రజల్లో లేరు. ఆయన ఉండి నియోజకవర్గానికి వచ్చి ఏం చేస్తారు అని చెప్పేసి వైసీపీ ఎంతో తీవ్ర ప్రయత్నాలు చేసి ఓట్లు అడుక్కుంది. కానీ ప్రజలైతే ఉండి నియోజకవర్గ ప్రజలు నమ్మలేదు. ఎవరికి ఇవ్వనంత మెజారిటీ, భారీ మెజారిటీ, దాదాపు యాభై ఏడు వేల మెజారిటీ ఇచ్చి గెలిపించారు. దశాబ్దాలుగా ఏ ఒక్క నాయకుడు చేయలేని పనులు దమ్ము ధైర్యంతో రఘురామ కృష్ణరాజు గారు చేసి చూపిస్తున్నారు ఉండి నియోజకవర్గంలో. సంవత్సర కాలంలోనే ప్రతి గ్రామాలకి, డెబ్బై నాలుగు గ్రామాల్లో ప్రతి గ్రామానికి వెళ్ళి ఆయన అక్కడ సమస్యలు పరిష్కరించడానికి ప్రతి గ్రామానికి కోటి నుంచి ఐదు కోట్లు మంజూరు చేశారు. సీసీ రోడ్లు, సీసీ డ్రైనేజీలు అనే కాకుండా ఆయన సొంత నిధులతోటి మైక్రో ఫిల్టర్స్ ఇస్తున్నారు, సీసీ కెమెరాలు పెట్టేస్తున్నారు ప్రతి గ్రామంలో కూడా. ఇన్ని చేస్తూ ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ దూసుకుపోతుంటే సంవత్సర కాలంలోనే దశాబ్దాలుగా ఎవరు ఎవరు చేయలేని పరిపాలన చేసి చూపించాడు ఆయన. సో రాబోయే రోజుల్లో పది పదిహేను సంవత్సరాలు కూటమి పొత్తు ఉంటుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత కూడా ప్రతి ఒక్కరూ ప్రజలు అనుకునేది ఏంటంటే సంవత్సరానికి ఎంత అభివృద్ధి చేస్తుంటారు రఘురామ కృష్ణరాజు, రాబోయే రోజుల్లో పది పదిహేను సంవత్సరాలు అంటే మనది హైదరాబాద్ అయిపోద్ది కదా ఉండి అనుకుంటున్నారు. సో ఉండి మినీ హైదరాబాద్ కాదు, హైదరాబాద్ అయిపోయినా ఆశ్చర్యపోవసరం లేదనమాట. సో రాబోయే రోజుల్లో రఘురామ కృష్ణరాజు గారు ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల మన్ననలు పొందుతూ దేవుడు, ఈశ్వరుడు ఐశ్వర్య ఆరోగ్యాలు ఇచ్చి ఆయనకి మరింత శక్తినిచ్చి మరింత మంది పేద ప్రజల్ని లక్షాధికారులు చేయడానికి ఆయనకి శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనం అందరం కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు. జై ట్రిపుల్ ఆర్, జై జనసేన, జై హింద్. నిజమేరా, నువ్వు చెప్తుంటే నాకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. రాష్ట్రాన్ని మన దేశానికే ఒక గర్వకారణంగా ఆంధ్రప్రదేశ్ని నిలుపుతారని చెప్పి ప్రతి ఒక్కరిలో నమ్మకం అయితే కలుగుతుందిరా. రాబోయే రోజుల్లో రఘురామ కృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తారని మాకు కూడా నమ్మకం ఉందిరా. జై హింద్, జై ట్రిపుల్ ఆర్.